ఇక వేములవాడ రాజన్న ఆలయంలోని కళ్యాణ టికెట్ల కోసం భక్తులు పడిగాపులు పడాల్సి వచ్చిన పరిస్థితులు తలెత్తాయి. రాజన్న ఆలయంలో గతంలో స్వామివారి నిత్య కళ్యాణాలకు 150 రూపాయల టికెట్లను అనుమతించేవారు. మంచి రోజులు భక్తుల రద్దీ అధికంగా ఉండే సమయంలో 200 వరకు కూడా టికెట్లు కేటాయించేవారు. రాజన్న ఆలయ విస్తరణలో భాగంగా అక్కడ కళాభవన్ను కూల్చివేయగా కళ్యాణాలను పార్వతీపురంలోని నిత్యాన్నదాన సత్రం పైభాగంలో నిర్వహిస్తున్నారు. ఇక్కడ 80 టికెట్ల వరకే కుదింపు చేశారు. అసలే మంచి రోజులు, వివాహ శుభకార్యాలు ఎక్కువగా జరగడంతో స్వామివారి కళ్యాణం మొక్కుకు పెద్ద ఎత్తున డిమాండ్ ఏర్పడింది. దీంతో కళ్యాణం మొక్కు చెల్లించుకునేందుకు భక్తులు పెద్ద యుద్ధమే చేయాల్సిన పరిస్థితి నెలకొంది. భక్తుల రద్దీకి అనుగుణంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో ప్రస్తుతం స్వామివారి నిత్య కళ్యాణం కోసం భక్తులు నానా తంటాలు పడుతున్నారు. సోమవారం రోజున కూడా తాకిడి అధికంగా ఉండడంతో భక్తులు కౌంటర్లు బద్దలు కొట్టగా పోలీసులు చేరుకుని వారిని నివారించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు రాత్రి వేళల్లో కళ్యాణ టికెట్ల కౌంటర్ వద్ద నిద్రిస్తోన్న తమకు ఆలయ అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంపై భక్తులు మండిపడుతున్నారు. చలిలో తమ టికెట్ల కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి ఉందని, అసలు టికెట్లు తమ వరకు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మండల్ బోలంపల్లె గ్రామం, అర్షన్పల్లి బోలంపల్లె గ్రామం. నేను నా బిడ్డ పెళ్లి చేసిన. ఇక్కడికి శనివారం సాయంత్రం వచ్చిన. ఆదివారం రోజు నిన్న దేవుని దర్శనం శివ కళ్యాణం చేయడం కోసం ఇక్కడ టికెట్ కోసం వచ్చినాం. వస్తే నిన్న నైట్ అంతా 11 గంటల రాత్రి నుంచి నైట్ అంతా ఉన్నాం. పొద్దున వాళ్ళు పోలీసు వాళ్ళు బ్లాక్లో టికెట్ అమ్ముకున్నంటే నేను 28వ నెంబర్ నాది. ఇక్కడ 28 టికెట్లు 27 ఇచ్చిర్రు. 28 నెంబర్ నాకు టికెట్ దొరకలేదు. మళ్ళీ ఇవాళ వాళ్ళ శివ కళ్యాణం కోసం ఈ రోజు మళ్ళీ దర్శనానికి ఇప్పుడు 9 గంటలకు వచ్చి ఇక లైన్లో కూర్చోవడం జరిగింది. దంపతులకు ఈ శివ కళ్యాణం చేయించే ఆనవాది కోసం, దేవుని దర్శనం కోసం ఈ వేములవాడ రాజరాజేశ్వరి స్వామి వారికి రావడం జరిగింది. దానికోసం ఇక్కడ టికెట్ కోసం తాపత్ర.